హాయ్ అండి, అస్సలాము అలైకుం. Welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు స్పెషల్ వచ్చేసి ఆంధ్ర స్పెషల్ రాగి సంగటి, బెండకాయ చట్నీ, చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఎలా ప్రిపరేషన్ చేస్తాననేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా. ఓకే అండి, ఇక్కడైతే ముందుగా అయితే నేను రేషన్ బియ్యం తీసుకున్నానండి. ఒక రెండు గ్లాసుల రేషన్ బియ్యం తీసుకొని ఒక చాట్లో వేసుకొని బాగా అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. అందులో ఏమన్నా వడ్ల గింజలు అవి ఇవి ఉంటాయండి, చూసుకొని అన్నీ క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్లో వేసుకున్నానండి. వాటర్తో అయితే ఒక మూడు నాలుగు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత బియ్యం నానబెట్టేసుకోవాలి. ఒక రెండు మూడు గంటలు అనేది బియ్యం నానితే సంగటి అనేది, రాగి సంగటి చాలా స్మూత్గా చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఇక్కడైతే రైస్ అయితే కడిగేసాను. ఇప్పుడు ఎసురుకి మంచినీళ్ళు అయితే వేసుకొని పెట్టేస్తున్నానండి. ఒక గ్లాస్ వాటర్ రైస్కి మూడు గ్లాసులు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా ఎసురు సరిపోద్దండి. నేనైతే ఇక్కడ అందాజుగా వేళ్ళతోనే పెట్టేస్తానండి, నాకు ప్రాక్టీస్ అయిపోయి అలవాటు అయిపోయింది. ఓకే అండి, ఇక్కడైతే మూత పెట్టేసి పక్కన పెట్టేశానండి. ఒక రెండు మూడు గంటలు అనేది బియ్యం నానాలండి. బాగా నానితే రాగి సంగటి అనేది అంత మెత్తగా బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ వచ్చేసి బియ్యం నానేసరికి ఈలోపు బెండకాయ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడైతే కావాల్సినవి బెండకాయలు, పచ్చిమిర్చి, టమాటాలండి. అన్నీ కడిగి వాటర్లో క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయిలో వేసుకోవాలండి. పచ్చిమిర్చి, బెండకాయ, టమాటా వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని స్టవ్ అయితే ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఉడికిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల తర్వాత కొద్దిగా చింతపండు, చిటికెడంత పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. నేనైతే నూనె ఏమి వేయట్లేదండి, నూనె వేయకుండానే చట్నీ చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు నూనె వేసుకోవచ్చండి. ఆ వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని నూనె వేసుకోవచ్చు. నేను ఇలాగే చేస్తున్నాను. ఓకే అండి, ఇక్కడైతే రాగి పిండి ప్రిపరేషన్ చేస్తున్నానండి. రాగులు బాగా శుభ్రంగా చాటలో వేసుకుని చెరిగి అందులో కూడా రాళ్ళు అవి ఉంటాయండి, పొట్టు అవి ఉంటుంది, అంతా తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ అయితే పట్టుకోవాలండి. రాగి పిండి నేను ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటానండి. ఎక్కువ క్వాంటిటీ కావాలన్నప్పుడు నేను మిషన్ దగ్గరికి వెళ్ళి పట్టించుకుంటానండి. ఇక్కడైతే చికెన్ కూడా రెండు మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. ఇక్కడ స్టవ్ అయితే ఆన్ చేసుకుని కడాయి పెట్టేసుకుని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగం వేసుకున్నానండి. ఇప్పుడు జర్ర వేగిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనము ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలండి. ఇలా చేసుకుంటే చికెన్ అనేది నీసు వాసన రాకుండా ఉంటుందండి. నూనెలోనే మగ్గాలండి చికెను. మనం ఏం వాటర్ వేయకూడదు, టమాటాలు మసాలాలు ఏం వేయకూడదండి. సో ఫస్ట్ ఒక పది నిమిషాలు ఇలా మనము ఉడికించుకోవాలి చికెన్ని. ఓకే అండి, ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టేద్దాం.
ఈ లోపు అయితే విజిల్స్ అయితే వచ్చాయండి. ఒక మూడు నాలుగు విజిల్స్ వస్తే సంగటి అనేది రెడీ అయిపోద్దండి. చూడండి, ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని సిమ్ మీద పెట్టేసుకొని రాగి పిండి వేసుకుని ఒక్క పది నిమిషాలు ఉడికించుకోవాలండి. మళ్ళీ పిండి అనేది లేకుండా పచ్చిగా ఉంటుంది, బాగుండదు తినేటప్పుడు. మళ్ళీ మనము ఉడికించుకుంటేనే బాగుంటుంది. ఈ లోపు అయితే ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇంక ఇప్పుడైతే స్టవ్ అయితే బంద్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇలాగా చిన్న రోలు ఉంటే రోల్లో వేసుకుని దంచుకోవచ్చండి, లేదంటే పప్పు గుత్తి ఉంటే దాంతో అయినా మెత్తగా ఎనుపుకోవచ్చండి. నేనైతే ఇక్కడ పప్పు గుత్తితోనే ఎనుపుతున్నానండి. మెత్తగా ఎనుపుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఎనుపుకున్న తర్వాత అందులో సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, ఆనియన్స్ కట్ చేసుకుని వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడైతే చికెన్ కూడా బాయిల్ అవుతుందండి బాగా. చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. ఇంక ఇక్కడైతే రాగి సంగటి కూడా రెడీ అయిపోయింది. చూడండి, పిండి అయితే బాగా ఉడికిపోయిందండి. ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఇప్పుడు బంద్ చేసుకొని సంగటి అయితే ఇలా చేసుకోవాలండి. నా దగ్గర అయితే విలేజ్ స్టైల్లో ఇలాగే చేస్తారండి. విలేజ్లో తెడ్డు కర్రతో ఎనుపుకుంటే బాగా మెత్తగా వస్తుందండి. నెల్లూరు స్పెషల్ అండి రాగి సంగటి కానివ్వండి, చేపల పులుసు, చికెన్ కర్రీ ఇవన్నీ. ఓకే అండి, ఇక్కడైతే మెత్తగా చూడండి సంగటి ఎలా అయిపోయిందో. తెడ్డుతో ఎనుపుకుంటే బాగా మెత్తగా వస్తుందండి. ఓకే అండి, ఇక్కడైతే సంగటి కూడా రెడీ అయిపోయింది. వేడి వేడి సంగటి, బెండకాయ పచ్చడి, చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే సూపర్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. Thank you for watching.